ఇవాళ రాకింగ్ రాకేష్ సంబంధించి ఒక ఫోన్ చేద్దాం. సినిమా మంచిగా ఆడతా అంటే ఆయన సినిమా మీద నిందలేస్తున్నారు. మరి అదేందో, ఆ కథ ఏందో రాకింగ్ రాకేష్నే అడిగి తెలుసుకుందాం. కేసీఆర్ డబ్బులు పెట్టిండని, ఇంకా కేసీఆర్ అందరికి టికెట్లు కొని పంపుతానని చెప్తలేరు. బిజీ ఉన్నాడు ఏంది?
హలో.
గుడ్ మార్నింగ్ స్వామి, నా పేరు Chiluka Praveen కుమార్.
అయ్యా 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 నమస్కారం స్వామి. నేను మీ కాల్ గురించి ఎదురు చూస్తా ఉన్నాను.
అవునా, thank you స్వామి. మీ మొత్తానికి ముందుగా మీకు కంగ్రాట్స్ స్వామి.
స్వామి స్వామి thank you, thank you very much Swami, thank you Swami.
చాలా చిన్న స్థాయి నుండి చాలా పెద్ద స్థాయికి ఎదిగిన వ్యక్తిగా ఈరోజు మీరు తెలంగాణలో పేరు తెచ్చుకున్నారు.
Swami Swami
cinema నిర్మించడం అంటే అదేం చిన్న ఆషామాషి వ్యవహారం కాదు. మొత్తానికి ముందుగా మీకు congrats.
thank you Swami, thank you, thank you very much.
అయితే మీ మీద ఒక దుష్ప్రచారం జరుగుతుంది, మీ దృష్టికి వచ్చింది అదేమన్నా?
ఏంటి స్వామి అది?
మీకు కేసీఆర్ 20 కోట్లు ఇచ్చింది ఎందుకు చెప్పలేదు ఈ సమాజానికి మీరు?
20 కోట్లు ఇస్తే నేను నా సినిమా అన్ని థియేటర్లో నా సినిమానే కనపడుతుంది, ఇంకెవరి సినిమా కనపడదు.
<laughs>
20 కోట్లు ఇస్తే ఈ రోజు నేనే వెళ్ళి టూరింగ్ టాకీస్ లాగా ప్రతి ఊరు వెళ్ళి నా సినిమా చూడండి, నా సినిమా చూడండి, థియేటర్లు పెంచండి, థియేటర్లు పెంచండి ప్లీజ్ అని అడుక్కునే సందర్భం ఉండేది కాదు. అదే 20 కోట్లు తీసుకుంటే రాకేష్ సినిమా రిలీజ్ అయ్యాక ఇక్కడ ఉండడు. అందరి హీరోలాగా నేను కూడా ఏదన్నా ఫ్యామిలీని తీసుకొని విమానంలో ఏదన్నా అబ్రాడ్ గాని దేశ పర్యటన, ఈ సక్సెస్ ని ఎంజాయ్ చేసేవాడిని. నేను సక్సెస్ ని కూడా తిరుక్కుంటా, నా కష్ట సక్సెస్ లో కూడా నాకు కష్టమే కనపడుతుంది. అటు తిరిగి ఇటు తిరిగి అందరేమో సక్సెస్ అయ్యారని ఆనందపడుతున్నారు. నా స్నేహితులు, నా టీం వాళ్ళు, వాళ్ళంతా కూడా బయట ఆదరించిన జనాలు కానీ అందరూ హ్యాపీ ఫీల్ అవుతా ఉన్నారు. కానీ నేను ఒక్కరిని మరి ఈ సక్సెస్ ఇంకా బాధ్యత పెంచింది. ఈ సక్సెస్ ఇంకా అంటే ఈ ఒక 10, 20 థియేటర్లకి 30 థియేటర్లకే జనాలు సక్సెస్ అంటున్నారంటే ఈ సినిమా తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాలు, అటు ఆంధ్ర ఇటు తెలంగాణ ప్రపంచవ్యాప్తంగా సినిమా చూడాలి అన్న పోరాటం చేస్తున్నాను స్వామి. ఒక ఉద్యమమే చెప్పాలి.
అవును స్వామి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం స్వామి, ఇప్పుడు మీ
అది ఒక్క నిమిషం స్వామి. 20 కోట్లు ఇచ్చిన వాళ్ళు ఒక 5 కోట్లు పెట్టి మనం థియేటర్లు కొనలేమా స్వామి మనం?
100% కొనవచ్చు.
20 కోట్లు ఇచ్చినోడు స్వామి పబ్లిసిటీ దుమ్ము లేపలేమా స్వామి మనం? అది అంటే అనేవాళ్ళు పాపం ఆయన మరి ఎట్లా రాశారో, వాళ్ళ మానసిక స్థితి ఏంటో, వాళ్ళని కూడా నేనేం తప్పు పట్టను స్వామి. అంటే ఇప్పుడు మీరు నాకు ఫోన్ చేశారు కాబట్టి వాస్తవం ఏంటో మీకు తెలుసు.
అవును.
వాళ్ళకి ఫోన్ చేసి తమ్ముడు ఏంటి తమ్ముడు ఏం జరిగింది ఎందుకు తీసావు అని అంటే నేను కూడా వాళ్ళకి నా బాధ చెప్పుకుంటే పాపం వాళ్ళు ఇలా రాసేవాళ్ళు కాకపోవచ్చు.
ఒక్క చిన్న మాట, ఇప్పుడు మొత్తానికి మీ సినిమాకి రాజకీయ రంగు పులిమేసిండ్రు.
ఎందుకంటే దీన్ని ఏదో విధంగా ప్రజల్లోకి పోకుండా అడ్డుకోవాలనే ఒక కుట్ర కావచ్చు.
హుహు. హ్మ్.
ఇది మీ దృష్టికి వచ్చిందా?
హుహు. వచ్చింది స్వామి. కానీ నేనేమనుకుంటున్నానంటే, ఎన్నో సినిమాలు ఈ రోజున ల్యాబ్‌లో మూలన పడిపోయి కొన్ని కోట్ల సినిమాలు, ఆర్టిస్ట్‌లు, డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి స్వామి.
హ్మ్.
నేను ఏ బ్యాక్‌గ్రౌండ్ లేదు, ఎవ్వరూ లేరు. తిప్పి కొడితే నన్ను ఎవరన్నా వచ్చి ఏదన్నా చేసినా, కొట్టినా నేనొక్కడినే సమాధానం చెప్పుకోవాలి.
హ్మ్.
మా ఇంట్లో అంత పెద్దగా మాట్లాడే వాళ్ళు లేరు.
హ్మ్.
I'm a single parent.
హ్మ్.
ఏ ధైర్యం లేకుండా నేను ఈరోజు ఈ ప్రయత్నం చేశానంటే, తమ్ముడు నీ వెనక మేము 100 మంది ఉంటాము, నీ వెనక సైన్యంగా ఉంటాము అని ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కూడా వచ్చి నన్ను అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే సినిమా అనేది ఎప్పుడు కూడా ఒక పార్టీకి సంబంధించింది కాదు స్వామి.
హ్మ్.
ఉదాహరణకి నేను ఎప్పుడు చెప్తాను అనంటే, ఆ రోజుల్లో మనకి కృష్ణ గారు ఒక సినిమా తీశారు. ఒక రాజకీయ సినిమానే తీశారు.
హ్మ్.
అది ఆ హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం ఓన్ చేసుకుంది.
హ్మ్. డైరెక్ట్ ఎన్టీఆర్‌ని విలన్‌గా చూపించే ప్రయత్నం చేసిండు.
దాంతో చేశారు.
అవును.
కానీ దాన్ని రామారావు గారే, అయ్యా!
హ్మ్.
నేను ఇలా ఉంటానా? లేదు లేదు నేను మార్చుకుంటా అని అందులో సినిమా ఒక సారాంశం తీసుకుంది. సినిమా జాతిని ఉద్రేకపరుస్తది.
హ్మ్.
సినిమా అనేది సమాజాన్ని మేల్కొలుపుతుంది.
హ్మ్.
సినిమా మాత్రమే రేపటి తరానికి గాని, యువతరానికి గాని మార్పులు, చేర్పులు, ఆలోచనని క్రియేట్ చేసే సినిమా మాత్రమే. సినిమా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సామాజిక మాధ్యమాలు గాని, మన మనసుని ఉత్తేజపరిచేది గాని, భావోద్రేకానికి గురి చేసేది గాని, ఆలోచింపచేసేది గాని సినిమా మాత్రమే.
ఇప్పుడు మీ సినిమాకి తగినన్ని థియేటర్‌లు వచ్చినాయా?
మీరన్ని లేదు స్వామి. అదే కదా నా బాధ.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే సో కాల్డ్ రాజకీయ పులిమారో నాకు ఇదంతా గూడా సినిమాని సినిమాలా చూస్తే బాగుంటది అని నా ఉద్దేశ్యం.
హ్మ్. హ్మ్. మరి మీరు
మరి యాత్ర సినిమా అని తీశారు.
కాదు స్వామి.
యాత్ర
ఇప్పుడు ఏ ఎన్నికలు లేవు. ఏమీ లేవు.
లేవు.
మీరిప్పుడు అసలు కేసీఆర్‌ని అనువనువున మీరు నింపుకున్నట్టు ఇప్పుడు రిలీజ్ చేయడం ఏంది ఆ సినిమా మరి? ఏం లేదు ఇప్పుడు అసలు రాజకీయ వాతావరణం.
ఎలక్షన్ ఎలక్షన్ మీరన్నట్టు వాస్తవం స్వామి. రాకేష్ అనే వ్యక్తి ఎలక్షన్ ముందు రిలీజ్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళ సహాయ సహకారాలతో రిలీజ్ చేసినా నేను బావుండేది.
ఓ 50 కోట్లో, 100 కోట్లో వచ్చేది ఈ పాటికి మీకు.
ఆ! వాస్తవం. భలే చెప్పారు. ఈ పాటికి ఇంకో 2 సినిమాలు చేసేసేవాడిని.
హ్మ్.
ఎవరో మల్లారెడ్డి గారు లాంటోళ్ళో, లేకపోతే ఎవరో నన్ను ఇష్టపడేవాళ్ళు ఎవరో ఒకళ్ళు తమ్మి తీసుకో కోటి రూపాయలని ఒక సినిమా చేసుకునేవాడిని.
హ్మ్.
నాకు కోటి రూపాయలు వచ్చినా నేనేమి మళ్ళీ ఏం చెయ్యను. మళ్ళీ సినిమాలో పెడతా.
హ్మ్.
ఏమంటారు, బిచ్చగాడికి గనుక రూపాయి ఇస్తే ఏం చేస్తాడంటే కొత్త చిప్ప కొనుక్కొని అందులో అడుక్కు తిన్నట్టు, నేను కూడా నా బతుకు కూడా మళ్ళీ సినిమానే తీస్తా.
<chuckles>
మళ్ళీ నేనేం చెయ్యను.
కేసీఆర్ గారంటే ఎందుకంత మీకంత పిచ్చి కనపడ్డది ఆ సినిమాలో? ఎందుకంత?
నేను కేసీఆర్ గారు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు స్వామి.
అవును. 100%.
కేసీఆర్ గారు ప్రపంచంలో కొన్ని ఉద్యమాలు మాత్రమే ఉద్రేకపరిచే, అది ఎర్రజెండా. రష్యా అనేటువంటి సోకాల్డ్‌గా పిలుచుకునేటువంటి రష్యా ఉద్యమాల్లో ఉద్యమ కళాకారులు మాత్రమే కీలక పాత్ర రాజకీయంగా పోషించడం జరిగింది.
హ్మ్. అవును.
ఎన్నో రాష్ట్రాలకి సీఎంలు ఉంటారు తప్ప రాష్ట్రం తెచ్చిన సీఎంలు భారతదేశంలో గాని, ప్రపంచ చరిత్రలో గాని ఎక్కడా లేరు. మీరు చూసుకోండి స్వామి.
అవును. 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 లేరు.
సో ఇది మర్చిపోయే చరిత్ర కాదు తెలంగాణ ఉద్యమం అనేది.
ఈ డైలాగ్ కూడా పెట్టిండ్రు మీరు.
నువ్వు పెట్టిన స్వామి.
రాష్ట్రాలకు సీఎం ఉంటారు కావచ్చు కానీ రాష్ట్రం తెచ్చిన సీఎం ఒక్కడే అని పెట్టిండ్రు.
ఒక్కడే. గత 70-80 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమ సాయుధ పోరాటం నడుస్తున్న టైంలో ఎంతో మంది గొప్ప మేధావులు, చాకలి ఐలమ్మ దగ్గర నుంచి, రవివీరారెడ్డి దగ్గర నుంచి, ఎంతో మంది రావి నారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి ఎంతో మంది రీసెంట్ గా కోదండరామిరెడ్డి గారు, అందరు ఎవరైతే ఉందన్న ఎవరైనా కూడా తెలంగాణ ఉద్యమం గురించి.
స్వామి మీ స్వస్థలం ఎక్కడ స్వామి?
నాది వరంగల్ జిల్లా.
ఎక్కడ?
నాది వరంగలే.
మాది వరంగల్లే. మీది ఎక్కడ అని వరంగల్లో?
నాది శివనగర్ స్వామి. నా శివనగర్.
ఓ, అందుకేనా అనువనువున మొత్తం జీర్ణించుకున్నారు తెలంగాణ వాదాన్ని. ఇంత బాగా చెప్తున్నారు కదా చాకలైలమ్మ గురించి, రావి నారాయణ రెడ్డి గారి గురించి.
<laughs>
అదే ఇది ఈ సబ్జెక్ట్ అంతా ఎక్కడిది అసలు, మరి మీది ఎక్కడ అని?
మరి నేను ఫస్ట్ పాట మీరు విన్నారో లేదు, స్వరజతులు పదగతులు పల్లవించిన వేళ తేనె తీయని వీణ నా తెలంగాణ వీణ, తంగేడుపు అవన్నీ.
అవును.
గోరటి వెంకన్న గారు ఒక వ్యక్తికి పాట రాశాడంటే విలువలు లేని వ్యక్తులకు రాయడు ఆయన. విలువనిచ్చి ఇష్టపడి కష్టపడి తాపత్రయపడే వ్యక్తికే కలం పెన్ను రెండు కలుస్తాయి గురుగారు.
అవును.
అలా నా గోరటి వెంకన్న గారు కూర్చొని ఎన్ని వ్యక్తుల్ని అందులో ఏర్చి కూర్చి ఒక్కసారి ఆ పాట చూడండి, నేను ఎవరిని వదిలిపెట్టలేదు అందులో.
అసలు మీరు ఆ పాటతోటే సినిమా మొదలుపెట్టినట్టు ఇంకా చూడలేదు, ఇవాళ చూస్తాను తప్పకుండా.
చూడండి, చూస్తే మీకు నర నర.
చాలా భావోద్వేగంలోకి తీసుకుపోయినట మొదటి పాటతోటే సినిమాలోకి మీరు చాలా భావోద్వేగంలోకి తీసుకుపోయినట ప్రేక్షకుల్ని.
నిన్న నేను వరంగల్లో షో చూసాను. నా పక్కన వినయ్ భాస్కర్ గారు కూర్చున్నారు. ఒక పక్కన ఇంకో పార్టీ సోకాల్ పేరు చెప్పని వేరే పార్టీకి సంబంధించి ఏడ్చారు. అయ్యో ఇంతమంది మధ్య మేము ఉద్యమాన్ని ఎప్పుడు కూడా ఉద్యమాన్ని మరిచిన సమాజం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు స్వామి.
కాదు సోదరా, ఇది మరి మీరు ఎందుకు ఒక 8 నెలల క్రితమే రిలీజ్ చేస్తే నిజంగా మీకు భయంకరమైన అప్లోజ్ వచ్చేది, భయంకరమైన డబ్బు వచ్చి పడేది, కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగేటివి.
అప్పుడు నాకు అవార్డులు కూడా వచ్చేవి.
అవును, చాలా వచ్చేది.
అయితే నా సినిమాని అప్పుడు ఆపేశారు స్వామి, సెన్సార్ బోర్డు వాళ్ళు ఆపేశారు.
ఎందుకు మరి ఇట్లా ఆలస్యమే?
ఎవరు నాకు సహాయ సహకారాలు ఏ పార్టీ నుంచి రాలేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా నాకు ఏ హెల్ప్ రాలేదు.
రావు రావు, బీఆర్ఎస్ పార్టీ నుండి అసలే రావు. మనం ఎంత ప్రేమ పెంచుకున్నా రావు అది.
మనం రక్తం పెంచుకున్న ప్రేమ పెంచుకున్నా కూడా అది <chuckles> ఇంకా అంటే నేను ఒకటే ఈ విషయంతో చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నేను నిజాయితీగా సినిమా తీసా, ఏ పార్టీకి కొమ్ము కాసి కాదు. ఆ సినిమాని నన్ను రేపు కేసీఆర్ గారి దాకా తీసుకెళ్తది, కేటీఆర్ గారి దాకా తీసుకెళ్తది, హరీష్ రావు గారి దాకా తీసుకెళ్తది. నా cinema is my representative. Baahubali cinema ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలలో అంటే అన్ని దేశాల దగ్గర రాజమౌళి గారు డబ్బు తీసుకున్నట్టు కాదు.
అవును, ఎస్,
జపాన్ లో ఆడిందంటే జపాన్ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నట్టు కాదు, రష్యాలో ఆడిందంటే రష్యా వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నట్టు కాదు.
అవును
ఆయన రిప్రజెంటివ్ చేశాడు. అలానే నా సినిమా రేపు నేను నా సినిమాని ఇక్కడ ఫస్ట్ తెలంగాణలో పెట్టా పేడ సర్దుకొని ఒక సైకిల్ వేసుకొని టూరింగ్ టాకీస్ లాగా నేను తిరిగి నా సినిమా వేసుకుంటా.
అవును అవును. ఇప్పుడు దీని బడ్జెట్ ఎంత అయింది స్వామి?
దాని తర్వాత ఇక్కడ డబ్బు నా రాకింగ్ రాకేష్ బడ్జెట్ అయింది స్వామి. ఇంకా నేను ఒకటి అంతే.
అంతేనా? మరి తిరిగి వచ్చిందా?
నేను
పర్లేదు, మీరు చెప్పకుండా పర్లేదు.
ఇప్పుడు అంటే థియేటర్లు రాలేదు స్వామి. ఇప్పుడు 100 థియేటర్లు ఇస్తే ఒక సినిమా వస్తే డబ్బులొచ్చేస్తాయి.
అవును.
ఒకే థియేటర్‌లో 100 సార్లేస్తే ఎన్ని రోజులకి డబ్బులు రావాలి?
రావు. అవును. చాలా ఆలస్యం అయితది ఎంత సూపర్ హిట్ సినిమా అయినా.
ఆ! నా ఎనక 'దిల్ రాజు' లేడు.
అవును.
నా ఎనక నా సినిమాలో ధనరాజు ఉన్నాడు.
మరి కాదు, ఇప్పుడు మన దిల్ రాజు గారు తెలంగాణ వ్యక్తే. కనీసం ఏమన్నా సపోర్టు చే
చెయ్యరు. చెయ్యరు స్వామి. చెయ్యరు స్వామి. ఇప్పుడు ఏమైపోతదంటే ఒకసారి పార్టీ మారిన తర్వాత రాజకీయ ప్రభావాలయ్యుండొచ్చు.
హ్మ్.
వాళ్ళు గూడా పాపం బిజినెస్ వాళ్ళు. పాపం వాళ్ళు ఏం జేస్తారు ఎవరు
ఓకే స్వామి, పర్లేదు. మీరు మొత్తానికైతే ఒక సాహసం చేసిండ్రు. మీ గుండెల్లో కావచ్చు, మీ అనువనువున కావచ్చు తెలంగాణ ప్రాంతం ఉన్నది అనేది తెలియజెప్పిండ్రు. ఇది ఏదో ఒక రోజు తిరిగి మళ్ళీ మీకు విజయంగా చేకూరుతది. ఇప్పుడు కొంచెం మీరు స్ట్రగుల్ కావచ్చు కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా నిలబడతారు. మా వంతు జర్నలిస్టుల సహకారం కూడా మీకు ఉంటుందని మరొకసారి చెప్తూ.
కావాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం టైంలోనే జర్నలిస్టులే కీలక పాత్ర వహించారు. మీరు రాసిందే జనాలు నమ్మారు.
హ్మ్. హ్మ్.
ఉద్యమం జరిగింది జేఏసీలో అయితే జనాల గుండెల దాకా తీసుకెళ్ళింది మీ కలం.
హ్మ్. హ్మ్.
నా సినిమా గూడా దయచేసి మీ అందరూ నేను చేసిన ఈ ప్రయత్నాన్ని ఆహ్వానించండి, ఆస్వాదించండి, ఆనందపడండి. మళ్ళీ ఒక 10 సంవత్సరాల క్రితం రాకేష్ గుర్తు చేశాడే తెలంగాణని అని ప్లీజ్
కాదు బ్రదర్, మీకు ఎంత ధైర్యం అసలు మీకు. అందులో డైరెక్ట్ సూట్ కేస్ పట్టుకొని వచ్చే సీన్ పెట్టిన మీ డైరెక్టర్ కావచ్చు, మీకు కావచ్చు, ఎంత ధైర్యం మీకు?
ఏ సూట్‌కేస్ స్వామి?
రేవంత్ రెడ్డి గారు పట్టుకొని పోయిన 50 లక్షల సూట్ కేసు మళ్ళీ తీసుకొచ్చి పెట్టిండుగా
ఎక్కడ స్వామి?
సినిమాలో.
ఏ అలాంటి సీన్ ఏ పార్టీకి మనం ఇబ్బంది కలిగించే సీన్‌లు లేవు స్వామి.
అంతేనా?
అందుకే సెన్సార్ ఇచ్చారు. ఇప్పుడు రిలీజ్ చేసుకోగలిగాం. వాళ్ళేమి తక్కువోళ్ళు కాదు.
ఆ!
మనం ఎక్కడ ఎవ్వరిని ఇబ్బంది పెట్టలే.
ఆ!
ఒకటి చెప్పనా స్వామి, ఇది ముఖ్యంగా తీసుకెళ్ళండి.
హ్మ్. హ్మ్.
నా సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడానికి నేనేదైనా చేస్తాను.
హ్మ్.
పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు స్టంట్స్ కాదు.
హ్మ్.
నాలాంటి వరంగల్‌లో పుట్టిన చిన్న కుర్రోడు గూడా నా సినిమా ఆడడానికి నేనెవరి కాళ్ళైనా పట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
నా సినిమా ఆడడానికి ఏ స్టంట్ అయినా చేస్తాను.
హ్మ్.
నేను ఏ పేరన్నా పెట్టుకుంటా ఈ సినిమాకి.
కేసీఆర్ గారి దగ్గర నుంచి ఏమన్నా ఫోన్ వచ్చిందా?
కేసీఆర్ గారు ఇంకా రాలేదు స్వామి. రాలేదు స్వామి ఇంకా.
కేటీఆర్ అన్న దగ్గర నుంచి వచ్చిందా ఏమన్నా?
అసలు లేదు స్వామి. అదే కదా నా బాధ.
అదే అదే తప్పకుండా వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి.
ఇంకా హ్మ్. ఆ! చేస్తా, చేస్తా. ఓపిక పడితే ఎంత ఓపిక పడితే అంత ఫలం ఉంటదని నేను నమ్మినోడిని.
హ్మ్. ఓకే.
ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టా ఈ సినిమా కోసం. వాళ్ళ దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తూ ఉంటా స్వామి.
హ్మ్. ఓకే ఓకే బ్రదర్, మొత్తానికైతే ఒక సాహసం చేసిండ్రు, అది సక్సెస్ఫుల్గానే పోతుంది, ఇంకా పోవాలని కూడా కోరుకుంటూ thank you brother, మీరు లైవ్లోకి వచ్చినందుకు thank you.
హ్మ్. Thank you Swami. Thank you.
మేము ఇన్ని రోజులు ఏ ఊరు అనుకుంటున్నాం, వరంగల్, పైగా శివనగర్. శివనగర్ అనేది కాదు, అది ఒక వరంగల్లో చాలా పెద్ద చరిత్ర ఉన్నది శివనగర్కు. ప్రాణం ఇస్తారు, ప్రాణం తీసేస్తారు అట్టిగానే.
రౌడీల కడ్డ, మనుషుల కడ్డ, రెండింటి కడ్డ అది. ఇట్లా మొత్తానికి రాకింగ్ రాకేష్ సినిమా మీద కూడా రాజకీయపరమైన ప్రభావం పడ్డది. ఓకే, తనకు సహజంగా కేసీఆర్ మీద ఉన్న ప్రేమ కావచ్చు, తెలంగాణ మీద ఉన్న ప్రేమ కావచ్చు, దాన్ని సినిమాగా తీసిండు. కానీ దాని మీద కూడా కుట్రలు చేసి ఆయన కష్టాన్ని నిర్వీర్యం చేసి ఆయన పైసలు ఆయనకు రాకుండా, ఆ పెట్టిన పెట్టుబడి కూడా వెనకకు రాకుండా ఇలాంటి కుట్రలు పన్నడం అనేది, కేసీఆర్ 20 కోట్లు ఇచ్చిండు, కేటీఆర్ 5 కోట్లు ఇచ్చిండు, హరీష్ రావు 30 కోట్లు ఇచ్చిండు. ఈ వదంతులు ఆపండి. చిన్న వ్యక్తులు సినిమాల్లోకి వచ్చి స్థిరపడడానికి ఎన్ని అగచాట్లు పడతారో, ఎన్ని రకాల ఇబ్బందులు పడతారో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా మొదట సినిమాలలో రైటర్గా పోవాలని ప్రయత్నం చేసి ఆ ఇబ్బందులు తట్టుకోలేక బయటకు వచ్చిన. కుల ప్రభావం ఉంటుంది, డబ్బు ప్రభావం ఉంటుంది, ప్రాంతీయ ప్రభావం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి రాకింగ్ రాకేష్ సినిమాని తప్పకుండా మన తెలంగాణ ప్రజలు ఎక్కడ థియేటర్లు ఉన్నాయో, ఎక్కడ థియేటర్లు ఇచ్చిందో పోయి మరి చూసి ఆశీర్వదించి రండి.